హాయ్ అప్ప,
హాయ్.
ఏందిరా నువ్వు ఇక్కడ కూర్చున్నావు ఎలా?
ఊకే నువ్వే చెప్తావా కట్ ఆఫ్? నేను కూడా చెప్పాలి.
నీకు చెప్పడం వచ్చా?
నాకు రాదు కానీ నువ్వు నాకు చెప్పు, నేను వాళ్ళకి చెప్తా.
ఎవరెవరు చెప్తావు కట్ ఆఫ్లు?
BCA, BCB, BCC, BCD, BCE
ఇంకా మిగతా క్యాస్ట్ నువ్వు చెప్పవా?
అందరికీ చెప్తా.
అందరికి చెప్తావా? ఏ ఏరియా చెప్తావు?
2023ఇది.
ఓకే, మరి చెప్పే ముందు
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి.
ఓకే, సో దీనికోసం మనం ఏం చేయాలి ఫస్ట్?
గూగుల్కి వెళ్ళి jaipal lande టైప్ చేయండి. First link Jaipal Lande choose చేసుకోండి. లాగిన్ క్లిక్ చేయండి. I'm not robo click చేయండి.
తర్వాత username password enter చేయాలి.
ఎంటర్ చేయాలి.
ఓకేనా? సో లాగిన్ అయిన తర్వాత మనకు ఫస్ట్ లింక్ ఇలా వస్తుంది. ఇక్కడ ఏముందమ్మా?
TS allotment category
ఇక్కడ ఏముంది?
cut offs by ranks marks.
Okay, ఇక్కడ ఉంటుందన్నమాట TS allotment category A cut off rank. ఒక తెలంగాణ అయితే ఇది, AP అయితే ఇక్కడ ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ తెలంగాణ చూద్దాం. Cut off rank by marks. ఇక్కడ ఏ ఇయర్ అనుకున్నాం మనం?
2023 అనుకున్నాం.
ఇక్కడ ఏం సెలెక్ట్ చేసుకోవాలి?
TS NEET
ఇక్కడ ఏం సెలెక్ట్ చేసుకోవాలి?
MBBS round 3
ఇక్కడ ఏం సెలెక్ట్ చేసుకోవాలి? ఏది? 2023లో రౌండ్ 3. ఆల్ కాలేజెసా?
all.
All క్యాస్ట్లా?
All.
Okay, so ఇక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా. ఇక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏం టైప్ చేయాలి?
వచ్చింది. ఎక్కడ?
ఇక్కడ ఈ సర్చ్ బార్లో type చేయి బి లోకల్.
BCA
ఇదేంటిదమ్మా? ఎల్ఓసి అంటే లోకల్.
లోకల్ BCA
ఎన్ని మార్కులు వచ్చినాయి
382.
సెకండ్ పర్సన్కి?
300 సెకండ్ పర్సన్కా 382.
ఓకే, సో మరి లాస్ట్ ఇయర్ cutoff ఎంత అన్నట్టు? 382.
2
మరి 24లో ఎంత పెట్టుకుందాం మనం టార్గెట్?
24లో
అంటే ఇప్పుడు దీనికి ఎన్ని మార్కులు ప్లేస్ చేసుకుందాం మనం?
10
10 మార్క్స్ చేసుకుందాం. అంటే 10 మార్క్స్ అంటే 392. ఓకే, 392 400 మార్క్స్ తీసుకొచ్చుకుంటే బీసీఏ వాళ్ళకు రావచ్చు.
392.
ఓకేనా? వీళ్ళందరికీ all the best.
All the best.
Next A caste? B.
Next BCB
B type చేయి, బి టైప్ చేయి, only B. Okay, BCB type చేసి ఏమొచ్చినాయి? సో ఇక్కడ 430.
434.
Second person 434, 435, 436 వచ్చింది.
Second person 436.
ఓకే, సో ఈ పర్సన్ పైన క్లిక్ చేద్దాం. ఇతనికి ఎందుకు సీట్ వచ్చింది ఇక్కడ?
ఎందుకంటే ఎన్సిసి ఉంది.
ఉంది. ఎన్సీసీ ఉన్నప్పుడు లాస్ట్ ఇయర్లో కొన్ని మార్కులు వాళ్ళకి ఇచ్చిర్రు, అంటే వాళ్ళకి తక్కువ మార్కులు వచ్చినా ఒక 2 మార్క్స్ యాడ్ చేసిర్రు.
అంటే
సో అందుకని సీట్ వచ్చింది. ఓకేనా? అంటే Last year cutoff ఎంత అన్నట్టుగా ఎందుకు చూడు, ఇక్కడ చూడప్ప ఎన్ని మార్కులు వచ్చినాయి యాక్చువల్గా ఈయనకి 430.
okay. 4
కానీ ఎన్సీసీ మార్కులు యాడ్ చేసినాక ఎన్ని మార్కులు వచ్చినాయి?
4 435.
అందుకని సీట్ వచ్చింది. అంటే ఓవరాల్గా వీళ్ళకి ఎన్ని మార్కులు వస్తే సీట్ వస్తుంది? 435, 436 కదా. మరి ఇప్పుడు ఎన్ని టార్గెట్ పెట్టుకుందాం మనం?
4 446.
446, 445 మార్కులు వస్తే సీట్ రావచ్చు. వీళ్ళందరికీ చెప్పు బీసీబీ వాళ్ళకు.
బీసీబీ వాళ్ళు ఖచ్చితంగా మంచి ర్యాంక్ తెచ్చుకొని మంచి కాలేజీలో సీట్ రావాలి.
Okay, all the best.
All the best.
BCB 440 అనుకుందాం. బీసీసీ సి టైప్ చేయమ్మా. బీసీసీ వాళ్ళకి ఎన్ని వచ్చినాయి ఇక్కడ?
379,
377, 379 టీ.
379, 381,
ఇలా తక్కువ మార్కులు వచ్చినా కూడా సీట్ వచ్చింది. అయితే బీసీసీ వాళ్ళకు ఓన్లీ 1% ఉంటాయి అప్ప సీట్లు. ఒక 100 సీట్లు ఉన్నాయి అనుకో, ఓన్లీ ఒక సీటే ఉంటుంది. సో ఇది చెప్పడం కష్టం. సో వీళ్ళకి ఎన్ని టార్గెట్ పెడతామంటే ఒక 400 మార్క్స్ తీసుకొచ్చుకోమనప్ప చెప్పు బీసీసీ వాళ్ళ.
400. బీసీసీ వాళ్ళు 400 మార్క్స్ తీసుకొచ్చుకోవాలి.
ఓకేనా? వీళ్ళకు కూడా ఆల్ the best చెప్పు.
All the best.
Next BCE అంటే మైనార్టీ వాళ్ళు వీళ్ళు కూడా వస్తారు. ఓన్లీ బీసీ క్యాస్ట్ చూద్దాం. సో బీసీ క్యాస్ట్ వాళ్ళకి ఎన్ని వచ్చినాయి మరి లాస్ట్ ఇయర్? 430.
433.
సెకండ్ పర్సన్ కూడా అంతే వచ్చినాయా? ఓకే, మరి వీళ్ళకి ఎన్ని మార్కులు టార్గెట్ పెడదాం? 433 అంటే ఈ 23లో వచ్చినాయి అంటే 24లో ఎంత రావచ్చు అనుకుందాం?
443.
443. సో ఇక్కడ వచ్చిన మార్కుల కంటే ఇంకొక 10 మార్క్స్ ఎక్కువ టార్గెట్ పెట్టుకొని చదువుకునే ప్రయత్నం చేయండి. సో మరి వీళ్ళందరికీ చెప్పవా? వీళ్ళందరికీ ఆల్ the best చెప్పవా?
అందరికీ ఆల్ the best.
అబ్బాయిలకు ఇంకా ఈ బీసీ వాళ్ళకు ముస్లిం మైనార్టీ, మీకు ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారన్నావు కదా, సో వాళ్ళకి ఇంకా వేరే స్పెషల్ రిజర్వేషన్ ఉంటుంది మైనార్టీ అని. సో మైనార్టీ కూడా ఒకసారి చూద్దామా? సో ఒకవేళ మైనార్టీ అంటే ముస్లిం మైనార్టీ అయితే వాళ్ళకి ఎన్ని మార్కులు? ముస్లిం మైనార్టీ కూడా 433, 449 అట్లా వచ్చినాయి. ఓకేనా? అంటే బీసీ వాళ్ళకు అంటే ముస్లిం మైనార్టీ అయినా సరే బీసీ క్యాస్ట్లో అయినా సరే ఎన్ని మార్కులు రావాలి? దాదాపుగా ఒక 440 మార్కులు వస్తే సీట్ వస్తుంది.
సీట్ వస్తుంది.
హిందీ మే బోలో, హిందీ మే బోలో, ఆల్ the best తెలుసా? తెలియదా? సరే ఆల్ the best చెప్పు.
All the best.
Okay right. So
మీరందరూ మంచి మార్కులు తెచ్చుకొని మీరు డాక్టర్ అవ్వండి.
నెక్స్ట్ ఇదే క్యాస్ట్, బీసీ.
BCD.
ఈ బీసీడీ వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయి లాస్ట్ ఇయర్?
440.
440, 440, 440, 444. మరి ఇప్పుడు ఎన్ని రావచ్చు?
450.
450 టార్గెట్ పెడదామా?
పెడదాం.
ఓకే. సో ఈ బీసీడీ వాళ్ళు అంటే ఎవరంటే చెప్పన్నా అప్ప, ఇప్పుడు మొన్న మీ ఫ్రెండ్ ఒక రెడ్డి ఉన్నారని చెప్పినావా, వాళ్ళకన్నా కొన్ని మార్కులు తక్కువ వస్తే సరిపోద్ది. కానీ ఆల్మోస్ట్ వీళ్ళది కూడా వాళ్ళ క్యాస్ట్తో ఈక్వలే. ఓకేనా? కానీ ఫుల్ కాంపిటీషన్ ఉంటుంది బీసీడీకి. లాస్ట్ ఇయర్ కాంపిటీషన్ ఉంది, అంతకుముందు కూడా కాంపిటీషన్ ఉంది. సో వీళ్ళకి ఏం చెప్తాం మరి?
All the best.
Okay, బాగా చదువుకోవాలి. ఓకేనా? పాపం ఓపెన్ క్యాస్ట్ వాళ్ళకి చెప్పవారా? రెడ్డీస్కి, మీ ఫ్రెండ్ రెడ్డి ఉన్నారు కదా.
అప్ప, మా మేడం వాళ్ళ కొడుకు ఇంకొక ఆయన ఉన్నాడు, వాళ్ళు గౌడ్స్, మరి వాళ్ళకి ఎన్ని మార్క్స్ రావాలి?
గౌడ్స్ అంటే బీసీబీ అప్ప. బీసీబీ అంటే ఇక్కడ చూద్దాం. ఇక బీసీబీ టైప్ చేయి, బీసీబీ బి ఎన్ని మార్కులు రావాలి?
బీసీబీఏనా? 444.
440. ఎందుకు ఇక్కడ 434 ఉంది కాబట్టి దీనికంటే ఎక్కువ.
మార్కులు రావాలి.
ఓకేనా? రైట్. బీసీడీ అయితే
బీసీడీ అయితే 450 రావాలి.
450 కంటే ఎక్కువ రావాలి. ఓకేనా?
ఓకే.
రైట్, బాగా చదువుకోమని చెప్పు. ఇప్పుడు రెడ్డీస్, రావుస్ ఉంటారు కదా, ఓసీ క్యాస్ట్ వాళ్ళు. సో వీళ్ళని 452, 453 అంటే 460 ప్లస్ రావాలి కదా.
460. 460 ప్లస్ రావాలి.
Okay, right. So ఇవన్నీ కూడా వచ్చినాయి. ఇక్కడ చూడు, ఇక్కడ 453, 452 కిందికి ఎందుకు వచ్చింది ఒకసారి క్లిక్ చేద్దామా? చేద్దాం. ఎందుకు వచ్చింది ఇక్కడ 453 వాళ్ళకు ఈడబ్ల్యూఎస్ ఉంది, ఈడబ్ల్యూఎస్ కింద సీట్ వచ్చింది.
ఈడబ్ల్యూఎస్.
నెక్స్ట్ 453 ఆయనకి, ఈయనకి ఏంటిది, ఈయనకి ఏముంది ఇంకా
ఈడబ్ల్యూఎస్ ఎన్సిసి.
ఎన్సీసీ కూడా ఉంది. సో దాంతో ఆయనకు సీట్ వచ్చింది. సో ఎన్సీసీ వాళ్ళకు అంటే ఎన్సీసీ అంటే తెలుసాపా?
తెలియదు.
ఎన్సీసీ అంటే అదొక స్పెషల్ కేటగిరీ అన్నట్టుగా. ఓకేనా? నీకు మళ్ళీ నీకు ఫ్యూచర్లో చెప్తాను. ఓకే, ఇంకెవరు క్యాస్ట్లు ఉన్నాయి? ఎస్సీ టైప్ చేయి,
ఎస్సీయా?
ఎస్సి. సో ఎస్సీసీ వాళ్ళకు 15% రిజర్వేషన్ ఉంటుందప్ప. వీళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయి లాస్ట్ ఇయర్ మరి?
390.
మరి ఇప్పుడు ఎన్ని రావాలి?
400.
400. ఓకే, సో బాగా టార్గెట్ పెట్టుకోవాలి. ఓకేనా? ఎస్సీ వాళ్ళకి ఎన్ని టార్గెట్ ఇస్తున్నావు అప్ప?
400 ఇస్తున్నా.
ఇంకొక క్యాస్ట్ ఎస్టీ టైప్ చేయి, టీ టైప్ చేయి, టీ.
ఎస్టీయా?
ఎస్టీ వాళ్ళకి ఎన్ని?
ఎస్టీ వాళ్ళక 400.
400 మార్కులు వచ్చినాయి. పాప మన అపార్ట్మెంట్లో ఒక ఆయనకు 2 మార్క్స్తో మిస్ అయిపోయిందప్ప. ఇంకా శ్రీకాంత్ సార్ ఉన్నాడా, వాళ్ళు తెలిసిన వాళ్ళకి ఒక 2 మార్క్స్తో మిస్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి ఎస్టీ వాళ్ళు ఏం చేయాలి, ఎన్ని మార్కులు తీసుకొచ్చుకోవాలి? మరి ఇక్కడ 400 ఉన్నాయి, ఎన్ని మార్కులు తీసుకొచ్చుకోమంటావు?
ఎన్ని మార్కుల? 410.
ఓకే, సో బాగా చదువుకోమని చెప్పు. సో వీళ్ళకు ఎస్టీ వాళ్ళకప్ప ఆల్ ఇండియా కోటాలో కూడా మంచి సీట్లు వస్తాయి. ఆల్ ఇండియా కోటా కూడా చాలామంది వెళ్తే ఇక లోకల్ వాళ్ళకు కూడా సీట్ వస్తాయి. సో ఆల్ ఇండియా కోటాలో సీట్ వస్తే అక్కడే జాయిన్ కమ్మని చెప్పు.
ఆల్ ఇండియాలో సీట్ వస్తే, ఆల్ ఇండియా కోటాలో సీట్ వస్తే అక్కడనే జాయిన్ అవ్వండి.
ఆల్ ఇండియా కోటాలో సీటు వాళ్ళు అక్కడే ఆల్ ఇండియా కోటాలో జాయిన్ అయితే తెలంగాణలో ఏపీలో సీట్లు ఖాళీ అవుతాయి. ఓకేనా? సో వీళ్ళందరికీ ఆల్ the best చెప్పు.
All the best.
ఇంకొకటి లాస్ట్ ఈడబ్ల్యూఎస్, ఏ క్యాస్ట్ ఇది? అంటే ఇది ఓసీ వాళ్ళకు ఉంటుంది.
EWS
మనం అన్నావు కదా రెడ్డిస్ మా ఫ్రెండ్ ఉన్నాడు అన్నావు కదా, వాళ్ళకు ఒకళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉందనుకో, సో వాళ్ళకు కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే ఎన్ని మార్కులు వచ్చినాయి?
468.
468, 480, 481, 489. ఓకే, సో మరి వీళ్ళకు ఈడబ్ల్యూఎస్ కింద సీట్ రావాలంటే ఎన్ని మార్కులు తీసుకొచ్చుకోవాలి?
478.
ఓకే, అయితే ఓపెన్ ఇంతకుముందు చెప్పినాం కదా, ఓపెన్ ఈడబ్ల్యూఎస్ రెండు కూడా సేమే. ఈడబ్ల్యూఎస్ కింద మనకు 10% ఉండాలి, కానీ మనకు ఓన్లీ 200 సీట్లే ఇచ్చారు. ఏమైందప్పా, నిద్ర వస్తుందా? చెప్తాను. సో ఈడబ్ల్యూఎస్ కింద ఓపెన్ కింద ఇవి రెండు చూసుకుంటే ఓపెన్ వాళ్ళకైతే ఒక 460 ప్లస్ మార్కులు వస్తే వాళ్ళు సేఫ్. ఓపెన్ వాళ్ళకి ఎంత రావాలి? ఇప్పుడు రెడ్డిస్కి మీ ఫ్రెండ్ రెడ్డి వాళ్ళు ఉన్నావు కదా, వాళ్ళకి ఎన్ని మార్కులు రావాలి?
478.
470యా? 460 సరిపోతాయిలే, 460 ప్లస్ తీసుకొచ్చుకోమని.
Okay.
ఓకేనా? అన్నీ చెప్పినామేగా 22. మరి AP వాళ్ళకు రేపు చెప్తామా?
రేపే చెప్తాం.
ఓకే, చెప్పడం వచ్చిందా? ఓకేనా? ఇప్పుడు చెప్తావా? Okay, right. So ఇది మనకు jaipal lande.comలో, ఎందుకంటే మా పాపతోని అంటే ఎప్పుడు నేను కూడా చెప్తా చెప్తా అని చెప్పేసి అంటే అలా అని చెప్పేసి చెప్పించాను. సో నెక్స్ట్ AP కి సంబంధించి కూడా చెప్తాను. అంటే లాస్ట్ ఇయర్ ఇవే 2023లో ఉన్న రికార్డు ఏదైతే ఉందో దానికన్నా అదనంగా ఒక 10 మార్క్స్ టార్గెట్ పెట్టుకొని చదువుకునే ప్రయత్నం చేయండి. సో ఎందుకు చెప్తున్నానంటే మార్క్ టెస్ట్లో కానీ అక్కడ కానీ తక్కువ మార్కులు వస్తే మనకు ఒక ఐడియా వస్తుంది, అరే మనకు 460 470 వస్తుంది, లాస్ట్ ఇయర్ అవే టార్గెట్ మార్కులు అవుతుంది కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ చదువుకోవాలి అండ్ ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక టార్గెట్ పెట్టుకోవడానికి యూజ్ అవుతుందని చెప్పేసి మనం అయితే ఒక వీడియో అయితే చేశాము. సో ఇది 2023కి సంబంధించి తెలంగాణకు సంబంధించిన టార్గెట్ మార్క్స్ అనుకోండి. ఓకేనా? రైట్. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావు వీళ్ళకు? ఇంకైనా చెప్తావా? ఇక మార్కులు చెప్పినాం కదా, ఎన్ని మార్కులు తీసుకొచ్చుకోవాలో. అన్ని మార్కులు తీసుకొచ్చుకోవాలంటే ఏం చేయాలి?
వీళ్ళందరికీ ఏం చెప్తావు అంటున్నా?
అందరికా మీరు కష్టపడి బాగా చదువుకొని తల్లిదండ్రులని, సార్స్కి, టీచర్స్కి అందరికీ మంచి నేమ్ తెప్పివ్వండి. All the best.
Okay right. మరి ఈ వీడియో మీకు నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.